నమస్తే, welcome to D nine. Medchal జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదరిగూడ పరిధిలో విజయపురి కాలనీ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఇక ఈ నెల ఏడవ తారీఖు నుంచి పదకొండవ తారీఖు వరకు ఈ రోజు శుక్రవారం రోజు ధ్వజస్తంభం పునఃప్రతిష్ఠ జరిగింది. ఇక ధ్వజస్తంభ దాత ముప్పడి అనితా శ్రీనివాసరెడ్డి గారు, మెయిన్ ఎంట్రన్స్ గేట్ నగేష్ గారు, పూల అలంకరణ భోజారెడ్డి గారు, మెట్లు సూర్య హాస్పిటల్ గారు, మనోహర్ గారిచే చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ ఆవుల బుచ్చిరెడ్డి గారు మరియు వైస్ చైర్మన్ ఆలువల వెంకటేష్ గారు, ట్రెజరర్ రాజపాద శ్రీధర్ గారు మరియు కాలనీ ప్రెసిడెంట్ ప్రతాప్ రెడ్డి గారు, వైస్ ప్రెసిడెంట్ అశోక్ గారు, వైస్ ప్రెసిడెంట్ మహేందర్ రెడ్డి గారు మరియు సోమ నరసయ్య గారు, బ్రహ్మారావు గారు, నారాయణ నాయక్ గారు, రాజిరెడ్డి గారు, వీరారెడ్డి గారు, పుల్లయ్య గారు, మునగర స్వామి గారు.
ఇక్కడ ఈ విజయపురి కాలనీలో కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి మహామణిత మహిమగల దైవంగా మేము భావిస్తున్నాము. ఈ కాలనీలో చుట్టుపక్కల కాలనీ వాళ్ళు కూడా అదేవిధంగా భావిస్తున్నారు. ప్రతి ఏటా జరిగినట్టే వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి మన కాలనీలో. దీని చుట్టుపక్కల వాళ్ళ భక్తులు కూడా ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. దీనికి ముఖ్యంగా ఇప్పుడు మనకు ఈ ధ్వజస్తంభ ప్రతిష్టాపన అనేది ఏంటంటే, ఇంతకుముందు ఉన్న ధ్వజస్తంభం కొంచెం అనివార్య కారణం వల్ల అది కొంచెం డ్యామేజ్ అయింది. దానికి మన ముప్పిడి శ్రీనివాస్ రెడ్డి గారి దంపతులు ఒక ఐదు ఆరు లక్షలు వెచ్చించి ధర్మకర్తగా వారు దాన్ని ఎంతో ప్రతిష్టాపంగా చేయించి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరుగుతున్నది.
చాలామంది భక్తులు తెలియపరిచారు. ఈ యొక్క స్వామివారి యొక్క ఆశీస్సులు అందరికీ కోరుకున్న వాళ్ళకి కోరికలు తీరుస్తూ ఉన్నాడని ఇప్పటి వరకు మనకు సమాచారం తెలిసింది. కాబట్టి భక్తులందరూ ఈ విశేష కార్యక్రమాల్లో పాల్గొని ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు పొందగలరని మనవి.
ఈ బ్రహ్మోత్సవాలనే ఇలా జరుగుతాయా సార్? ఎప్పుడైనా చేసుకోవచ్చా?
ఇది పునఃప్రతిష్ఠా కార్యక్రమం ఉంది.
ఎవ్రీ
ఇది పునఃప్రతిష్ఠ తర్వాత బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ఇవి జరిగేవి.
ఈ చక్రస్థానం ఎవరైతే పిల్లలు లేరు దంపతులకు అంటున్నారు కదా, బ్రహ్మోత్సవాలు అప్పుడే చేస్తారా?
దంపతులు ఉన్నారు ఎప్పుడైతే
ఎప్పుడైనా చేసుకోవచ్చా?
బ్రహ్మోత్సవాలప్పుడే చేస్తారండి.
అప్పుడే చేస్తారు.
బ్రహ్మోత్సవాలప్పుడు ఈ గరుడ ముద్ద అనేది ఆ గరుత్మంతుడికి ఆ ధ్వజస్తంభానికి పెట్టి పూజ చేసి తరువాత ఆ యొక్క గరుడ ముద్దలని అందరినీ సంతానం లేని వారికి ఇస్తారనమాట అండి.
కాలనీ వాసులందరికీ, కాలనీలో ఉన్నటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే రకంగా ముఖ్యంగా ఈ గుడికి బాగా శ్రమ చేసినటువంటి వాళ్ళల్లో మొదటి వ్యక్తి బుచ్చిరెడ్డి గారు, ఆ తర్వాత శ్రీనివాసరెడ్డి గారు, ఆ తర్వాత శ్రీధరు, వెంకటేషు, ఇంకా తదితరులు మన అశోక్ అశోక్ గారు, తర్వాత విపిఆర్ గారు, తర్వాత రెడ్డి మహేందర్ రెడ్డి గారు, పుల్లయ్య గారు, ఇట్లా స్వామి గారు, మునిగడ స్వామి గారు, తర్వాత ప్రతాప్ రెడ్డి గారు, ఇట్లా అనేక మంది వాళ్ళ వాళ్ళ యొక్క కృషి మేరకు, వాళ్ళ వాళ్ళ యొక్క కంట్రిబ్యూషన్ కంట్రిబ్యూషన్ మేరకు ఈనాడు మరి అనేక రకాలుగా దిగ్విజయంగా అనేక కార్యక్రమాలు ప్రతిరోజు నిర్వహించడం జరుగుతుంది. స్వామివారు చాలా గొప్ప మహిమగల వ్యక్తి, మా భగవంతుడు.
Audio Jungle.